సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో Allu Arjun పోలీసుల విచారణకు హాజరయ్యారు కొద్దిసేపటి క్రితం. చిక్కడపల్లి పీఎస్కు చేరుకున్న ఆయనను A C P Ramesh, station house officer Raju విచారిస్తున్నారు. మొదట Allu Arjun కు ఇరవై ప్రశ్నలతో కూడిన ఓ పేపర్ను ఇచ్చినట్లు తెలుస్తుంది. వాటికి రాతపూర్వకంగా సమాధానం ఇచ్చిన తర్వాత ఆయనను మరిన్ని ప్రశ్నలు అడిగే అవకాశం ఉండొచ్చట. Allu Arjun ను పోలీసులు అడిగిన ప్రశ్నలు ఏంటంటే, నెంబర్ వన్, సంధ్యా థియేటర్కి వచ్చినప్పుడు ఎవరి అనుమతి తీసుకున్నారు? నెంబర్ టూ, పోలీసులు అనుమతి ఇచ్చారని మీకు ఎవరు చెప్పారు? నెంబర్ త్రీ, పోలీసుల అనుమతి నిరాకరించినట్లు మీకు సమాచారం ఇచ్చారా లేదా? నెంబర్ ఫోర్, తొక్కిసలాటలో రేవతి చనిపోయినట్లు థియేటర్లో ఉన్నప్పుడు తెలిసిందా లేదా? నెంబర్ ఫైవ్, మీడియా ముందు ఎవరు చెప్పలేదని ఎందుకు చెప్పారు? నెంబర్ సిక్స్, రోడ్డు షో అనుమతి తీసుకున్నారా లేదా? నెంబర్ సెవెన్, అనుమతి లేకుండా రోడ్ షో ఎలా నిర్వహించారు? నెంబర్ ఎయిట్, మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు థియేటర్కు వచ్చారు? నెంబర్ నైన్, మీతో వచ్చిన బౌన్సర్లు ఏ ఏజెన్సీకి చెందినవారు? నెంబర్ ఎయిట్, మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు థియేటర్కు వచ్చారు? నెంబర్ నైన్, మీతో వచ్చిన బౌన్సర్లు ఏ ఏజెన్సీకి సంబంధించిన వారు? నెంబర్ టెన్, ఎంతమంది బౌన్సర్లు మీరు నియమించుకున్నారు? నెంబర్ లెవెన్, అభిమానులు పోలీసుల మీద దాడి చేసిన బౌన్సర్లు ఎవరు? నెంబర్ ట్వెల్వ్, ఓ మహిళ చనిపోయిందని మీరు థియేటర్ నుంచి వెళ్ళిపోవాలని పోలీసులు చెప్పారా లేదా? నెంబర్ థర్టీన్, పోలీసులు చెప్పినా వెళ్లేందుకు ఎందుకు మొదట నిరాకరించారు? నెంబర్ ఫోర్టీన్, రేవతి చనిపోయిన విషయాన్ని మీరు మొదట ఎప్పుడు తెలుసుకున్నారు? పోలీసులు Allu Arjun అడిగిన ప్రశ్నలు ఇవి.